ఏపీలో ఇప్పుడు మంత్రివర్గంలో మార్పులు చేర్పులు అన్న దాని మీదనే పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. చాలామంది జాతకాల మీద సోషల్ మీడియా విశ్లేషణలు ఎక్కువైపోయాయి. కూడికలు తీసివేతలు కూడా వారే చేస్తూ లిస్టులు ప్రారంభం చేస్తున్నారు. ఇది ట్రెండింగ్గా మారుతోంది కాబట్టి ఎవరు ఉంటారు, ఎవరు ఓడతారు, వారి ప్లేస్లో కొత్తగా వచ్చేవారు ఎవరు అన్నదైతే పెద్ద ఎత్తున డిస్కషన్గా సాగుతోంది. ఇదిలా ఉంటే చాలా జిల్లాల్లో మంత్రులుగా అనేక మంది పేర్లు వినిపిస్తున్నాయి. కానీ ఒక పేరు అయితే తర్కానికి దగ్గరగా ఉంది. పైగా ఈ మధ్యనే ఆమె వర్సెస్ వైసీపీ హాట్ ఇష్యూ కూడా జరగడంతో ఏపీ వ్యాప్తంగా ఆ పేరు మారుమోగుతోంది. ఇంతకీ ఆమె ఎవరో కాదు, నెల్లూరు జిల్లా కోవూరు అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఆమె తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు. ఇక నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి ఫ్యామిలీకి ఉన్న పట్టు అందరికీ తెలిసిందే. మరోవైపు ఆమె భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరులో ఎంపీగా లోక్సభలో గెలిచి జిల్లా రాజకీయాల్లో అతి ముఖ్యుడిగా ఉంటున్నారు. ఆయన వాస్తవానికి తన సతీమణి ప్రశాంతి రెడ్డికి మొదట్లోనే మంత్రి పదవిని ఆశించారు. కానీ అది జరగలేదు. ఇప్పుడు అనేక ఈక్వేషన్లను చూసుకుంటే ప్రశాంతి రెడ్డికి పదవి కన్ఫర్మ్ అని అంటున్నారు. ఇప్పుడు కేబినెట్లో మార్పు చేర్పులు జరిగినా కూడా అది తథ్యమని అంటున్నారు. ఈమె గత ఏడాదిగా కోవూరు ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఆర్థికంగా కూడా బలంగా ఉండడంతో ప్రభుత్వంతో సంబంధం లేకుండా చాలా సమస్యలను తమ ట్రస్ట్ ద్వారానే పరిష్కరిస్తున్నారు. అంతేకాదు, ఆమె టీడీపీ అధినాయకత్వం దృష్టిలో కూడా మంచిగానే ఉన్నారు. ఆమెకు పార్టీ చేయించిన ఆధ్వర్యాలలో మంచి మార్కులే పడ్డాయని అంటున్నారు. ఇక లేటెస్ట్గా చూస్తే కనుక కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వర్సెస్ ప్రశాంతి రెడ్డిగా వారు సాగుతోంది. కోవూరు విషయానికి వస్తే అది వైసీపీకి కంచుకోట లాంటి సీటు. ఇక ప్రసన్న కుమార్ రెడ్డికి తన వారసత్వంగా దక్కిన సీటు ఇది. నల్లపురెడ్డి కుటుంబానికి ఈ నియోజకవర్గం కట్టుబడి ఉంది. ఇప్పుడు ప్రశాంతి రెడ్డి అక్కడ పాగా వేశారు. ఆమె మరింత బలపడమే కాదు, ఆ సీటును శాశ్వతం చేసుకోవాలని చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆమెను మంత్రిని కనుక చేస్తే ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లుగా వైసీపీకి కోవూరుతో పాటు జిల్లా మొత్తం మీద చుక్కలు చూపించినట్లవుతోందని అంటున్నారు. దాంతో ఆమె పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఆమె మీద అనుచితమైన వ్యాఖ్యలు మాజీ ఎమ్మెల్యే చేశారన్న దాని మీద టీడీపీ సహా కూటమి అంతా ఒక్కటిగా నిలిచి మద్దతు ఇచ్చింది. ఇప్పుడు ఇది చాలదన్నట్లుగా ఏకంగా ఆమెను మంత్రిగా చేసి జిల్లాకు పంపిస్తే వైసీపీకి చుక్కలు కనిపిస్తాయని అంటున్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి సింగపూర్తో ఉన్న అనుబంధం ప్రత్యేకమైనదిగా భావిస్తున్నారు. గతంలోనూ ఆయన సింగపూర్ను పలుమార్లు సందర్శించారు. ముఖ్యంగా 2014 ఎన్నికల అనంతరం రాష్ట్రానికి రాజధానిగా అమరావతి ఎంపికైన తర్వాత దాన్ని సింగపూర్ తరహాలో అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందడుగు వేశారు. అప్పట్లో సింగపూర్కి చెందిన అనేక కన్సల్టెన్సీలు అమరావతికి మాస్టర్ ప్లాన్ సిద్ధం చేయడంలో భాగస్వామ్యమయ్యాయి. ఆ సమయంలో సింగపూర్ నుండి మంత్రి ఈశ్వరన్ కూడా ఆంధ్రప్రదేశ్కి పలు పర్యటనలు చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు బృందంతో సమావేశమయ్యారు. తద్వారా రెండు ప్రాంతాల మధ్య పరస్పర అవగాహన ఏర్పడింది. అప్పట్లో రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా జరిగేందుకు సింగపూర్ నుండి పలు సాంకేతిక సూచనలు, వ్యూహాలు వచ్చాయని చెబుతారు.
ఆ అనుభవంతోనే మరోసారి చంద్రబాబు సీఎం అయిన వెంటనే అమరావతి అభివృద్ధిపై దృష్టి సారించారు. ఇప్పుడు మరోసారి ఆయన సింగపూర్ వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. జూలై 26వ తేదీ నుండి 5 రోజుల పాటు పర్యటన జరగనుంది. ఈ పర్యటనలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు మంత్రులు నారా లోకేష్, నారాయణ, పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్ హాజరవుతారు. ఈ పర్యటనలో ప్రధానంగా పెట్టుబడుల ఆకర్షణ, పరిశ్రమల స్థాపన వంటి అంశాలపై చర్చలు జరగనున్నట్లు సమాచారం. అలాగే అమరావతి నగర మాస్టర్ ప్లాన్, ఇతర అభివృద్ధి కార్యాచరణలపైన సమీక్ష జరుగుతుందనే ఊహలు ఉన్నాయి. చంద్రబాబు ఈసారి రాజధాని అమరావతిని ఆంధ్రుల గర్వంగా మలచాలని నిశ్చయించుకున్నారు. గతంలో నిలిచిపోయిన అభివృద్ధి పనులను తిరిగి మొదలుపెట్టి ప్రపంచ స్థాయి మౌలిక వసతులతో అమరావతిని తీర్చిదిద్దే దిశగా అడుగులు చేస్తున్నారు. ఈ ప్రయాణంలో సింగపూర్ టూరు మరో కీలకమైనదిగా ముందడుగు అవుతోంది. రాష్ట్ర భవిష్యత్తు కోసం పెట్టుబడులు ఆకర్షించడం, విశ్వాసాన్ని పెంచడం ఈ పర్యటన లక్ష్యం కానుంది.